Hello dear friends, చాలా మంది సార్ మీరు విశ్వంతో కనెక్ట్ చేస్తారా, డైరెక్ట్ గా విశ్వానికి కనెక్ట్ చేయండి, అలా మీరు చెప్తే బాగుంటుంది, మీ ద్వారా కనెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి కాల్ చేసి అడిగారు. ఇక్కడ చాలా మంది అపోహల్లో చాలా అసలు కొంచెం జ్ఞానం కూడా అసలు ఉందా లేదా అన్నట్టుగా ఇలాంటి క్వశ్చన్స్ అడిగేటప్పుడు కనీసం చాలా మందికి ఎంత అవగాహన లేదు అనేది అర్థమవుతుంది. ఒక వ్యక్తికి లైన్ కలపటం లాంటిది కాదు కదా విశ్వంతో కనెక్ట్ అవటం అంటే ఏంటి? అనంతమైన విశ్వశక్తిలో ఈ భూమి ఒక గ్రహం, చిన్న గ్రహంగా చిన్న బాల్గా తిరుగుతుంది. ఇలాగే చంద్రుడు ఇంతే ఉన్నాడు, ఇంకో పక్క తిరుగుతున్నాడు. సూర్యుడు దీనికంటే 1,00,000 రెట్లు పెద్దది. ఉదయం అక్కడ తూర్పున ఉదయించి సాయంత్రం నైట్ అక్కడ క్లోజ్ అవుతున్నాడు. ఇంకా చాలా స్పేస్ ఉంది, చివరి భాగం అంటూ లేదు. అనంత విశ్వశక్తితో కనెక్ట్ చేయటం అంటే ఫోన్ కలిపినట్టుగా ఏదో ఫోన్ తీసుకుని నెంబర్ కలిపేసి యూనివర్స్ లైన్ లో ఉంది నువ్వు మాట్లాడు, అలా వీలవుతుందా? కుదురుతుందా అట్లా? గురువు అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి అంటే ఆ జ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ విశ్వ రహస్యాలేంటి, విశ్వ సూత్రాలేంటి, మనం ఏం చేస్తే, ఎలాంటి పనులు చేస్తే, ఆ విశ్వాన్ని ఎలా కోరుకుంటే, విశ్వంతో ఎలా మాట్లాడితే, ఎలా విజువలైజేషన్ చేస్తే, ఎలా మెడిటేషన్ చేస్తే, ఎలా అద్భుతంగా ఈ బాడీలో ఫైవ్ సెన్స్ ఫీల్ అయిపోతూ ఆ మహోన్నతమైన శక్తిని నమ్మితే ఆ శక్తి అద్భుతాలు మీ కళ్ళ ముందు మీకు జరుగుతా ఉంటాయి. గురువు బాధ్యత ఏంటి? లైన్ కలిపి విశ్వం రెడీగా ఉంది రా వచ్చి మాట్లాడు, లేకపోతే నేను లైన్ లో పెట్టాను విశ్వాన్ని వచ్చి మాట్లాడు. This is not way. ఇది కరెక్ట్ కాదు, ఇది అమాయకత్వం. విశ్వంతో కనెక్ట్ చేయటం లైన్ కలిపినంత ఫోన్ కలిపేసేసి మాట్లాడమని, లేకపోతే నీ కళ్ళు మూసుకుని విశ్వాన్ని చూడు నీకు చూపిస్తాను, this is the not science. ఇది కరెక్ట్ కాదు. ఏది కరెక్ట్? ఒక జ్ఞాని, ఒక గురువు, ఒక లైఫ్ కోచ్ ఆ విశ్వ నిబంధనలు, నియమాలు, ఆ విశ్వం అంటే ఏంటి, ఈ ప్రపంచంలో ఈ భూమి అనేది ఆ విశ్వంలో ఎలా తిరుగుతుంది, పంచభూతాలు, ప్రకృతి, డబ్బు, సంపదలు, మనుషులు, ఇవన్నీ ఎలా మీకు అనుకూలంగా మారుతాయి, ఎలా సహకరిస్తారు, డబ్బు మీకు మిరాకిల్గా ఒక బిజినెస్ పెట్టుకోవడానికో లేక ఆపర్చునిటీస్ మీరున్న చోటకి ఎలా వస్తాయి, ఎలా అడగాలి, మీ అనారోగ్యం ఎలా నయం అవ్వాలి, మీరు కోరుకున్న జాబ్ ఎలా పొందాలి, మీకు విశ్వం కనెక్ట్ అయిందా, కనెక్ట్ అవ్వటానికి సంబంధించినటువంటి ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీకు జ్ఞానం లాగా బోధించి ఒక మాస్టర్ లాగా ఆ విశ్వశక్తి రహస్యాలు, విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఎలా అడగాలి, ఎలా ప్రార్థించాలి, ఎలాంటి అఫర్మేషన్స్ ఉంటాయి, ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఉంటుంది, హోపోనోపోనో ఎలా ఉంటుంది, ఆ విశ్వ సూత్రాలు నిబంధనలు ఏంటి, మనం ఎలా దానం చేయాలి, ఈ సూత్రాలు సీక్రెట్స్ అన్ని నేర్పించి ఏ సమయాల్లో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, చేతులు పైకెత్తి విశ్వంలోకి ఎలా మాట్లాడాలి, ఇలాంటి రహస్యాలన్నీ నేర్పించి ఆ వ్యక్తికి ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని బోధించి ఆ వ్యక్తికి పంపించినప్పుడు కొద్ది రోజులు, కొంతమంది నెలలు పడుతుంది, 21 రోజులు పడుతుంది, కొంతమందికి వెంటనే కనెక్ట్ అవుతుంది. ఎలా కనెక్ట్ అయిందనే సంకేతాలు ఎలా ఉంటాయి? మీరు రోడ్డు అంటా వెళ్తున్నప్పుడు ఒక గురువు ద్వారా ఇవన్నీ నేర్చుకుని ఆ నియమాలు పాటిస్తున్నప్పుడు, విశ్వ స్తోత్రాలు పాటిస్తూ యూనివర్స్ నియమాల ప్రకారం నడుచుకుంటూ ఆ విశ్వాన్ని ఎలా ప్రార్థించాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, హోపోనోపోనో ఎలా చెప్పాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఇవన్నీ నేర్చుకున్న తర్వాత మీరు దాంట్లో ప్రాణం పెట్టేసి అది డైలీ అమలు చేస్తూ ఉన్నప్పుడు మీకు జరిగే అద్భుతాలు, విశ్వం కనెక్ట్ అయింది అంటాను. రోడ్డు అంటా వెళుతూ ఉంటే డబ్బులు దొరుకుతాయి అనుకోకుండా. ఇదొకటి సూత్రం. తర్వాత మీకు ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ పని, ఒక పెద్ద అప్పు, కోటి రూపాయలు, 10 కోట్లు, 20 కోట్ల అప్పు, లేకపోతే ఒక కంపెనీ లాస్ లో నడవటం, లేకపోతే మీకు ఎప్పటి నుంచో ఇవ్వాల్సిన వాళ్ళు పెద్ద అమౌంట్ ఇవ్వకుండా ఏడిపిస్తూ ఉంటే సడన్ గా వాళ్ళు తెచ్చివ్వడం, అనారోగ్యకరంగా ఉన్న వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో మారిపోవటం. ఆ తర్వాత మీరు ఒక ఇల్లు కొనాలనుకుంటే కుదరట్లేదు ఎప్పటి నుంచి, సడన్ గా ఒక మంచి ఇల్లు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్న ఇల్లు కొంటారు. అలాగే జాబ్ అనేది ట్రై చేసి ట్రై చేసి విసిగిపోయినప్పుడు చాలా ఈజీగా ఈ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలో మాట్లాడే తీరుదంతా నేర్చుకున్నప్పుడు త్వరగా జాబ్ వస్తుంది. ఫాస్ట్ గా కోరుకున్న ప్యాకేజీతో, మంచి ప్యాకేజీతో, మంచి కంపెనీలో జాబ్ వస్తుంది సడన్ గా. ఒక జాబ్ చేస్తూ ఉన్న ఒక కంపెనీలో లేకపోతే మనం గవర్నమెంట్ సెక్టార్ లో సడన్ గా ప్రమోషన్ రావటం, సడన్ గా మీకు మీ ఇంటి పూర్వకాలం నుంచి ఆస్తి ఏదో మీరు మర్చిపోయింది వాళ్ళు తెచ్చి ఇవ్వటం, సడన్ గా డబ్బులు దొరకటం, సడన్ గా ఈ ప్రకృతి అంతా మీకు అనుకూలంగా ఎక్కడికి వెళ్తున్నా సరే త్వరగా పని అయిపోతూ ఉంటుంది. ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ మనసుకి ఉత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా గంతులు వేయాలనిపిస్తుంది. ఈ ప్రపంచం అంతా కూడా ముచ్చటగా కనిపిస్తుంది. ప్రకృతి అంతా ఎక్కడ చూసినా ఒక పులకించిపోతున్నటువంటి ఆ ఇష్టం, ప్రేమ, ఆప్యాయత మీలో ఎక్కడ లేని ఒకలాంటి వైబ్రేషన్స్ వచ్చేస్తా ఉంటాయి. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతా ఉంటాయి, మీ మీద వాలుతూ ఉంటాయి. ప్రకృతి మీకోసమే చక్కటి చల్ల గాలులు వీస్తూ ఉంది. సడన్ గా సాయంత్రం పూట మీరు ఆకాశంలోకి అనుకోకుండా చూస్తే ఒక పెద్ద ఇంద్రధనుసు కనిపిస్తుంది.
ఇలాంటి సంకేతాలు అవ్వకూడని పనులు, ఎప్పటి నుంచో ఇబ్బంది పడిపోయిన పనులు వెంటనే అయిపోతాయి. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దానికి విశ్వం కనెక్ట్ అయ్యి ఉంది. ఈ వ్యక్తికి ప్రపంచాన్ని అనుకూలంగా మారుస్తుంది. డబ్బుని, సంపదని, ఉద్యోగాన్ని, వ్యాపారాల్ని, లైఫ్ పార్ట్నర్ని, ప్రేమని, ఆప్యాయతల్ని, పంచభూతాలు, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు సమస్తం ఇతనికి ఈమెకి దాసోహం అవుతాయి. అంటే ప్రేమని ఇస్తాయి, పనులు త్వరగా అవుతాయి. ఇది యూనివర్స్ తో కలపటం అంటే, విశ్వంతో కనెక్ట్ చేయటం అంటే ఇది. కూర్చోబెట్టి కనెక్ట్ అయిపోయా వెళ్ళిపో అని అది కాదు. ఆయన ఎవరో అడిగారు నన్ను, సార్ యూనివర్స్ తో కనెక్ట్ చేస్తారు, మీరు చేస్తారా? నేను కనెక్ట్ చేయటానికి నా దగ్గర ఫోన్ ద్వారానో కలపటానికి, మా ఫ్రెండ్కి ఒక అమ్మవారు కనిపించారంటే అది యూనివర్స్ తో కనెక్ట్ అయినట్ట అని. నో, అది రాంగ్. యూనివర్స్ తో కనెక్ట్ అవ్వటం అంటే అమ్మవారు కనిపించటమో, జీసస్ కనిపించాడు నాకు, నాతో మాట్లాడుతున్నాడు రాత్రి పూట్ల అని ఒక వ్యక్తి చెప్పడం, నాతో ఫ్రెండ్లీగా ఎదురు బెదురు కూర్చొని మాట్లాడతారు జీసస్ అని ఒకరు అంటాం, సో నాకు కల్లో కనిపించాడు అని ఒకరు అంటాం. ఇదంతా కూడా false, this is not correct. ఇప్పుడు మనకి జీసస్ అనగానే ఆ రూపం గుర్తొస్తుంది ఎవరికైనా సరే. అది కనిపిస్తున్నట్టు ఎట్లా అవుతుంది? అమ్మవారు అంటే ఎలా ఉంటారు అమ్మవారు? ఎవరికాళ్ళే భక్తితో ఇష్టంతో ప్రేమిస్తారు. ఆ రూపం ఎవరికైనా అమ్మవారు అనగానే ఆ రూపం మైండ్ లో ఉంటది. అది కనిపించినట్టు ఎట్లా అవుతుంది? ఇదంతా అజ్ఞానం, జ్ఞానం లేకపోవటం. ఇదంతా నేను చెప్తున్నాను చూడండి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒక మనిషి మెచ్యూర్ మైండ్ లేకపోతే ఇలా పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడుతూ, ఏది పడితే అది నమ్మేయటం, దాన్ని కరెక్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతుంటే నేనేం చెప్పాను అతనికి, నువ్వు అజ్ఞానంలో మూర్ఖత్వంతో ఉన్నావు, నేను విశ్వంతో లైన్ కలపటం, ఫోన్ కలపటం, చూపించటం కాదు, నీకు జ్ఞానాన్ని ఇస్తాను. ఆ విశ్వంతో నువ్వు ఎలా ప్రేమతో మాట్లాడితే, ఎలా అఫర్మేషన్ చేస్తే, ఎలా విజువలైజేషన్ చేస్తే, ఎలా హోపోనోపోనో చెప్తే, ఆ విశ్వంలో చేతులు పైకెత్తి ఏం మాట్లాడితే, ప్రతిరోజు నువ్వు పూర్తిగా మారిపోయి ఒక విలువైన వ్యక్తిగా మారిపోయి ఆ విశ్వశక్తితో క్షమాపణ చెప్పి నువ్వేమైనా తప్పులు చేస్తే నీ పనుల కోసం నువ్వు ఎలా అడగాలో, నువ్వు ఎలా ప్రేమించాలో ఈ ప్రపంచాన్ని ఒక జ్ఞానిగా, ఒక విశ్వగురువుగా నీకు బోధిస్తాను తప్ప నేను కరెక్ట్ చేయటం అంటూ ఉండదు. నీ క్యారెక్టరు ఆ విశ్వానికి నచ్చితే, నీ పనులు నచ్చితే, నీ అఫర్మేషన్స్ నచ్చితే, నీ విజువలైజేషన్ నచ్చితే, నువ్వు మాట్లాడే తీరు నచ్చితే, నీ శరీరం నుంచి 5 సెన్స్ ఫీల్ అయిపోయి ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు విశ్వంలోకి వెళితే విశ్వం నీకు ఈ ప్రపంచాన్ని నీకు అనుకూలంగా మారుస్తుంది. నీకు డబ్బులు దొరుకుతాయి, ఉద్యోగాలు వస్తాయి, బిజినెస్ చేస్తే లాస్ రాకుండా లాభాల బాటలోకి వెళుతుంది, ఆరోగ్యం మారిపోతుంది, పంచభూతాలన్నీ సహకరిస్తాయి, గడ్డి పరకు కూడా నీకు అనుకూలంగా నాట్యం చేస్తుంది. ప్రపంచం, పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, డబ్బు, నిధి నిక్షేపాలు, సమస్తం విశ్వలోకాలు, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు నీకు అనుకూలంగా చాలా చక్కగా పనిచేస్తాయి. ఎక్కడికి వెళ్ళినా నీకు అనుకూలంగా మారిపోతుంది ప్రపంచం. అంటే పనులు త్వరగా అవుతాయి.
డిలే అవటం ఉండదు. ఉద్యోగం కోరుకుంటే చాలా డిలే అయిపోయి ఎన్నో తిరిగి తిరిగి అలసిపోవటం ఉండదు, వెంటనే ఉద్యోగం వస్తుంది. నీ చేత వాడు ఇంప్రెస్ అయ్యేలాగా మాట్లాడిస్తుంది యూనివర్స్, వాళ్ళ మైండ్ మారుస్తుంది. అలాగే ప్రమోషన్ కోరుకున్న వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది అని చెప్పాను. ఇట్లా మనం 10% దానం చేయాలి. విశ్వ రహస్యాలు, రూల్స్ అన్ని ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ వ్యక్తికి తగ్గట్టుగా ఆ వ్యక్తికి ట్యూన్ చేసి క్లాస్ చెప్పాలి. విశ్వంతో కనెక్ట్ చేయటం గురువు అంటూ ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. విశ్వంతో నువ్వెలా మాట్లాడితే, నీ అఫర్మేషన్స్ ఎలా చెప్తే, నువ్వు మెడిటేషన్ ఎలా చెప్తే, ఏ సమయంలో చెప్తే ఆ విశ్వానికి సరైన సమయం ఉంటుంది ఆ మెడిటేషన్ విశ్వంలోకి వెళ్ళటానికి. విజువలైజేషన్ ఎలా చేస్తే, నువ్వు ఎలా మారిపోతే, నీ క్యారెక్టర్ ని, పాత క్యారెక్టర్ ని వదిలేసి ఒక కొత్త వ్యక్తిగా, విలువైన వ్యక్తిగా, చక్కగా తప్పులు లేకుండా మారిపోయి ఆ దేహాన్ని పవిత్రంగా మార్చుకుని ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ వైబ్రేషన్స్ ప్రేమ ఆప్యాయతలతో నువ్వు కోరుకుంటే ఆ విశ్వశక్తి నీకు సింటమ్స్ చూపిస్తుంది ఈ ప్రపంచంలో. డబ్బు దొరకటం, పనులు అవ్వటం, మీరు అమ్మాలనుకున్న వస్తువు సైటా పొలమా అమ్మటం, మీకు లాభాలు వచ్చేలాగా, అలాగే మీకు కొత్త ఆపర్చునిటీస్ మీ దగ్గరికి రావటం, ఆరోగ్యం మారిపోవటం, అనుకున్న శత్రువులు కూడా మిత్రులు అవటం, ప్రపంచం అంతా మీకు వ్యతిరేకంగా కాకుండా మీకు అనుకూలంగా ఎక్కడికి వెళ్ళినా సరే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఇది కనెక్ట్ అవ్వటం అంటే గురువు చెప్పిన తర్వాత, గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత ఆ రహస్యాలన్నీ నేర్చుకుని ఎలా మాట్లాడాలో, ఎలా విశ్వంతో కనెక్ట్ అయితే అద్భుతాలు ఎలా జరుగుతాయో ఇది subject. This is the law of attraction. ఇది జ్ఞానంతో చేసే పనులు, లైన్లు కలపటాలు, చూపించటాలు ఇవన్నీ ఉండవు. మళ్ళీ మళ్ళీ తెలుసుకోండి. మంత్రతంత్రాలు, చింతకాయలు రాలటాలు ఇవన్నీ ఉండవు. కేవలం మన అజ్ఞానం, మన జ్ఞానంతో, విశ్వశక్తితో నాకు నువ్వు ఈ ప్రపంచాన్ని నాకు అనుకూలంగా మారుస్తావు అని ప్రేమతో కోరుకోవాలి, ప్రేమతో మాట్లాడాలి. లోపల ఒక కల్మషం పెట్టుకుని, అసూయ పెట్టుకుని చేస్తే పనిచేయదు. కల్మషం లేని హృదయంతో ప్రేమతో మీ కోరికలు కోరుకుంటే మీ కళ్ళ ముందు నిజాలుగా కనిపిస్తాయి, అద్భుతాలు జరుగుతాయి. ఈ ప్రపంచంలో భూమి మీద ఉన్న ప్రతీది మనకు అనుకూలంగా మారుతుంది. అలా మీ జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, సరైన నిజమైన జ్ఞానాన్ని మనం పొందాలని ఆ విశ్వశక్తిని మనం కోరుకోవాలి. ఎప్పుడు కూడా ఊహాలోకంలో జీవించటం అంటే అనంత విశ్వశక్తి యొక్క ఆజ్ఞ ప్రకారం, సూత్రాల ప్రకారం, నియమాల ప్రకారం నడుచుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అట్లాగే మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ జూన్ నెల 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఆన్లైన్ క్లాసెస్, దూరంగా ఎక్కడున్నా సరే meditation classes, visualization, advanced Ho'oponopono, అప్పుల నుంచి బయటపడడం, అనారోగ్యం నుంచి బయటపడడం, ఇంకా ఏం కోరుకుంటున్నామో ఆ కోరికలన్నీ నెరవేరటానికి మన దగ్గర ఉన్న ఆ తప్పులన్నిటిని క్లీన్ చేసుకుని సరిగ్గా మన విశ్వశక్తితో ఈ యొక్క law of attraction, meditation, advanced meditation ఇవన్నీ ఎలా నేర్చుకోవాలి, రోజుకో సబ్జెక్ట్ తో 5 రోజుల పాటు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే జూన్ నెల 15వ తారీఖు హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం స్టార్ హోటల్లో. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే జూన్ ఎండింగ్ లో విజయవాడలో మనం స్టార్ హోటల్లో కండక్ట్ చేస్తున్నాం. అట్లా కాకుండా పర్సనల్ క్లాసెస్ డైరెక్ట్ గా వచ్చి మనం నేర్చుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తున్నాం. ఎంత దూరంలో ఉన్నా సరే ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవాలి. అట్లా ఒక మ్యారేజ్ కోసం రావచ్చు, లేకపోతే ఎప్పటి నుంచో పడుతున్న బాధలు, ఫ్యామిలీ అంత ఇబ్బందుల్లో ఉంటుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా వస్తుంటారు, వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తుంటారు, ముందుగానే బుక్ చేసుకుని. అలా ప్రతి కోరికకు మనం సరిగ్గా చేస్తున్నామా లేదా, గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఆ గురువు ద్వారా ప్రాపర్ వే, సరైన వేలో మనం నేర్చుకున్నప్పుడు అద్భుతాలు ఎలా జరుగుతాయి, ఈ ప్రపంచంలో ఒక కొత్త వ్యక్తిగా, సెలబ్రిటీగా, పేరు ప్రఖ్యాతులతో ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, అంత గొప్పగా, ఆరోగ్యకరంగా, నిత్యం యవ్వనంగా, చక్కగా అద్భుతాలు సృష్టించేలాగా ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా ఎదగటానికి అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, ఇలాంటి విషయాలన్నీ నేర్చుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు గురువు ద్వారా మీరు ఈజీగా అన్ని పొందగలుగుతారు. Thank you so much.